ప్రశాంతమైన పుంగనూరు పట్టణంలో 9 రోజుల ముందు ఆఫియా అనే చిన్న 7 ఏళ్ల అమ్మాయి మిస్సింగ్ అవడము, దాని తర్వాత మర్డర్ అయ్యి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో తేలడము అన్నీ కూడా చూసాం. చాలా బాధాకరము. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కుటుంబాన్ని పరామర్శించి న్యాయం కోరతానని చెప్పిన రెండో రోజే మంత్రులందరూ కూడా రావడము, కేసు కూడా ఒక కొలికి రావడము, ఇవన్నీ కూడా మనం చూస్తా ఉన్నాము. ఇదే ఇంట్రెస్ట్ మొదటి రోజే ఉండింటే బహుశా పాప ప్రాణాలు మనం ప్రాణాలతో కాపాడిండొచ్చు అని చెప్పి కూడా నేను భావిస్తున్నాను. వాళ్ళ ఆ పాప వాళ్ళ తండ్రి ఉన్నారు, వాళ్ళ కుటుంబానికి కూడా అన్ని విధాల సహకారం ఉంటాము. జగన్మోహన్ రెడ్డి గారు కూడా కేసు ఒక కొలికి వచ్చినందువలన మేము ఆయన్ని వాయిదా వేసుకోమని, పర్యటన వాయిదా వేసుకోమని చెప్పి నేను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలా మేము అండగా ఉంటాము. అదేవిధంగా మేము కోరుకునేది ఒకటే, ఈ కేసులో ఇంకా కూడా లోతుగా దర్యాప్తు చేసి వీళ్ళందరికీ కూడా కఠిన శిక్ష విధించాలని చెప్పి కూడా మేము కోరుతున్నాము. ఖచ్చితంగా వీళ్ళకు ఉరిశిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాలి. దానికి ఎవిడెన్స్ అంతా కూడా బిల్డప్ చేసి ఖచ్చితంగా ఎంత కఠినంగా శిక్షించాలంటే వేరే ఎవరన్నా కూడా ఇట్లాంటి ఆలోచన చేయాలన్నా కూడా భయపడే విధంగా శిక్షించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా ప్రభుత్వం సకాలంలో స్పందించాలని చెప్పి కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు సకాలంలో స్పందించాలా, ఇవి ప్రివెంట్ చేసే విధంగా కూడా వ్యవహరించాలని చెప్పి కూడా మేము కోరుతాను. కర్నూలులో ఒకటి జరిగింది, ఈరోజు పుంగనూరులో జరిగింది, నిన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఒకరు మర్డర్ అవ్వడం జరిగింది. ఇలాంటివన్నీ గవర్నెన్స్ పైన దృష్టి పెట్టాలా ప్రభుత్వం అని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాము. అంతేగాని పనికిరాని విషయాలపైన దృష్టి పెట్టి ప్రజలకు ఉపయోగం లేని విషయాలపైన దృష్టి పెట్టకుండా ప్రజలకు ఏదైతే ప్రభుత్వం ఒక భరోసా కల్పించాలో దానిపైన దృష్టి పెట్టాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాము. దీంట్లో పాలిటిక్స్కి ఎటువంటి తావు లేదు. అందరు కూడా చాలా బాధాకరమైన విషయము. అందరూ కూడా ఊరందరూ కూడా ఆ పాప మిస్సింగ్ అయినప్పుడు కానీ చనిపోయిందని తెలిసినప్పుడు కానీ అందరూ కూడా చాలా బాధపడ్డారు. సో దీంట్లో ఎటువంటి రాజకీయాలు కూడా తావులేదు. అదేవిధంగా ఈ ఫ్యామిలీకి ఒక ఎంపీ ఎమ్మెల్యేగా మేమందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఎప్పుడు కూడా అండగా ఉంటాము. ఈ కేసు ఒక లాజికల్ ఎండ్కి వచ్చి ఖచ్చితంగా వాళ్ళకు కఠినమైన శిక్ష పడే వరకు కూడా మేము ఖచ్చితంగా ఫాలోఅప్ చేస్తామని చెప్పి కూడా నేను కోరుతున్నాను.